లేదా ఎవరికైనా శత్రు భయం వచ్చిందా రాక్షస జాతికి? శత్రువుల వల్ల ఏమైనా భయం కలిగిందా? నిశ్చయంగా ఏమైనా ఉంటే చెప్పండి. ఎందుకు నన్ను ఇంత తొందరగా నిద్రలేపారు అకారణం చేత? నిద్రపోయేటటువంటి నన్ను ఎందుకు మీరు నిద్రలేపారు అన్నాడు కుంభకర్ణుడే ముందే. రాక్షస రాజైనటువంటి రావణుడికి ఏమైనా భయం కలిగిందా? ఒకవేళ గనక ఏదైనా ఆపద రాక్షస రాజైనటువంటి కుంభకర్ణుడికి ఆపద వస్తే నేను తొలగిస్తా. మహేంద్రుణ్ణైనా సరే చీల్చి చండాడతా, లేదా అగ్నిలాగా ప్రజ్వలించేటటువంటి ఆపద పైన నీళ్లు చల్లుతా. నేనున్నా కదా, ఎందుకు భయపడుతున్నారు మీరంతా? నన్ను లేపిన దానికి కారణం ఏంటో చెప్పండి అన్నాడు కుంభకర్ణుడు రాక్షస వీరుల్ని లేపినటువంటి వాళ్ళందరినీ. అందరూ చేతులు కట్టుకొని నమస్కరిస్తూ నిలబడ్డారు. ఎంతో పెద్ద కారణం ఉంటే తప్ప నన్ను నిద్రలో నుండి లేపరు కదా, ఏదో జరిగి ఉంటుంది, జరిగింది ఏదో యథార్థంగా నాకు చెప్పండి అన్నాడు కుంభకర్ణుడు. ఆ నిద్రశయ్య పైన లేచి రెండు భుజాలను ఇలా పైకెత్తి ఒళ్ళు విరిచి భయంకరమైన నోరు తెరిచి ఆవలించి అక్కడున్న పదార్థాలన్నీ భుజించి నిద్రమత్తులో ఉన్నటువంటి కుంభకర్ణుడు వాళ్ళతో మాట్లాడాడు ఇలా. అందరూ ఆతృత ఆతృతగా చెప్పటానికి ప్రయత్నిస్తున్నారు. కుంభకర్ణుడితో రావణుడు మంత్రి అయినటువంటి యూపాక్షుడు అనేటటువంటి ఆయన ముందుకొచ్చాడు. వచ్చి నమస్కరించాడు, అంజలి ఘటించాడు. మహాప్రభో నమస్కారం అయ్యా అన్నాడు. అని మహారాజా, మాకెన్నడూ దేవతల వల్ల భయం లేదయ్యా, మనుష్యుల వలన ఇప్పుడు గొప్ప భయం వచ్చి పడింది, మనుష్యులు మమ్మల్ని బాధిస్తున్నారు అన్నాడు యూపాక్షుడు అనేటటువంటి రావణుడు మంత్రి. మాకు మనుష్యుల వలన ఎంత భయం కలిగిందో తెలుసా? చెప్పలేనంత కష్టం వచ్చిందయ్యా రాక్షస జాతికి. దైత్యుల నుండి భయం లేదు, దేవతల నుండి భయం లేదు, దేవదానవుల వలన ఎప్పుడూ భయం లేదు కదా, నీకు తెలుసు కదా మహారాజా. మానవుల వలన చాలా కష్టం వచ్చి పడింది. పర్వతం వంటి ఆకారాలు కలిగినటువంటి వానరులు వచ్చి లంకా పట్టణాన్ని చుట్టముట్టారు మహారాజా. సీతను సం సీతని హరించినప్పటి నుండి, సీతని తీసుకొచ్చి లంకలో పెట్టినప్పటి నుండి ఈ ఆపదలు లంకకు కలుగుతున్నాయి, రాక్షస జాతికి కలుగుతున్నాయి. రాముడి నుండి గొప్ప భయం ఉందయ్యా మహారాజా కుంభకర్ణ అని యూపాక్షుడు చెప్పటం జరిగింది కుంభకర్ణుడికి. పూర్వంలో వానరుడు వచ్చి లంకాపట్టణాన్ని మొత్తం కాల్చేశాడు. అక్షకుమార్.